ఇంత చేసి ఇంత 2500 కోట్లు అభివృద్ధి చేసినా కానీ ప్రజలు ఎందుకు యరపతినేని గారిని హక్కును చేర్చుకోలేకపోయారు?
చేర్చుకున్నారు. అంటే ఇక్కడ Vamsi గారు రాజకీయాల్లో గెలవటం ఓడవటం హక్కును తెచ్చుకోవటం కాదు. ఇక్కడ మీరు చూడండి, ఈరోజు అంటే నేను చెప్పడం కాదు, మీరు కూడా ఎంక్వైరీ చేయండి.
ఓకే.
ఈరోజు Kasu Mahesh Reddy MLA,
medical college తెచ్చాను, ఈ వాటర్ పైప్ లైన్లు తెచ్చాను అంటున్నారు కదా, కనెక్ట్
వాటర్ పైప్ లైన్లు నేను తెచ్చా 100 కోట్లు, ఆ జీవో మీకు ఇస్తాను.
మీరు తెచ్చారా?
నాకు ఆయన మెడికల్ కాలేజ్ తెచ్చారంటాడు.
ఓకే.
మెడికల్ కాలేజీ జీవో కూడా వచ్చినప్పుడు 2019 ఎన్నికలకు ముందు వచ్చింది.
ఓ
ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ షేర్తో పెట్టింది.
ఓకే
నేను మా తాత ఏమో నాగార్జున సాగర్ కట్టించాడు అంటాడు, నేను మెడికల్ కాలేజీ తెచ్చానంటాడు.
ఓకే. మెడికల్ కాలేజ్ తెచ్చాను అంటారు.
ఈయన చెప్తాడు. ఈ మెడికల్ కాలేజీ మాటన ఈయన చేసిన రియల్ ఎస్టేట్ దందా వందల కోట్లు ఉంది, అది కూడా నేను ఎస్టాబ్లిష్ చేశాను.
ఓ ఓకే ఓకే.
సో ఇక్కడ కాసు మహేష్ రెడ్డి వచ్చాడు అంటారు ఆయన్ని, నన్ను ఎమ్మెల్యే గారు వచ్చారు అంటారు.
ఓ ఏంటా వ్యత్యాసం ఏంది మహేష్ రెడ్డి?
నాకు తెలియదు, నన్ను ఒక ఇంటర్వ్యూలో అడిగారు చాలామంది.
ఓకే.
అది అడగాల్సింది నన్ను కాదు.
ఆయన ఎమ్మెల్యే కదా.
అదే ఇప్పుడు నేను చెప్తున్నా, ఒకసారి ఒక పత్రికల వాళ్ళు ఎక్కడో బయట నుంచి వస్తా టీ తాగడానికి ఆగారు మా నియోజకవర్గంలో.
ఓకే ఓకే.
మీ ఎమ్మెల్యే ఎవరని అడిగారు. యరపతినేని శ్రీనివాసరావు అన్నారు. అదేంటి మీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు కాదు కదా, కాసు మహేష్ రెడ్డి కదా అన్నారు. ఇంకా ఆయన గురించి మేము చెప్పేదే ఉందండి అన్నారు.
ఓ
అలా వాళ్ళు చెప్పింది.
ఓకే
మాకు ఎమ్మెల్యేగా ఉన్నా ఎమ్మెల్యే లేకపోయినా ఆయనే మాకు ఎమ్మెల్యే.
ఓకే ఓకే ఓకే.
ఇది నేను ఆస్తులు సంపాదించుకోలే, ప్రజల హృదయాల్లో ప్రజలమైన స్థానాన్ని సంపాదించుకున్నాను.
ఒక ప్లేస్, ఒక స్థానాన్ని పెట్టుకున్నారు.
అది ఈరోజు ఒకసారి ప్రజలు అర్థం చేసుకోలేకపోవచ్చు.
ఓకే.
వాళ్ళు తప్పు చేశారని నేను అంటలా, అర్థం చేసుకోలేకపోవచ్చు.
ఓకే. చేసుకోలేకపోవచ్చు.
ఆ అర్థం చేసుకోలేని
అంటే అర్థం చేసుకోలేకపోవటంలో ఎక్కడన్నా మీరు కార్యకర్తలను విస్మరించటం కానీ, ఎక్కడన్నా వాళ్ళకు దూరం జరగటం కానీ జరిగిందా?
అలాగే కాదు. ఇప్పుడు నేను చేసిన పనుల వల్ల వాళ్ళు ఏం అర్థం చేసుకోలేకపోలేదు.
ఓకే
ఎదుటి వ్యక్తి <clears throat> రాష్ట్ర వ్యాప్తంగా మేమేదో చేస్తామని నవరత్నాలు పెట్టాం, మేము ఎరగదీస్తాం, అలా ఒకసారి ఏంటంటే సైకలాజికల్గా ఏదో చూద్దాంలే ఒకసారి అనే దీంట్లో వచ్చిన దీంట్లో భాగంగా ఎంత స్పీడ్గా వచ్చారో అంత స్పీడ్గా వెనక్కి వచ్చారు.
ఓకే ఓకే. ఆ మాటల ప్రభావం పనిచేసింది. ఓకే ఓకే. జరిగిపోయిందంట. ఓకే ఓకే.
మళ్ళీ వెనక్కి వచ్చారు.
అంతే స్పీడ్కి పరిగెత్తారు, బంతి అంతే స్పీడ్కి వచ్చింది అంటారు. ఓకే
రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి ఆర్థిక ఉగ్రవాదాన్ని లేపి ఫ్యాక్షనిజాన్ని నెలకొల్పి ఈరోజు రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసిన ఆంధ్రప్రదేశ్ని ఈరోజు ప్రజలు అర్థం చేసుకున్నారు, మనం ఏం నష్టపోయామని.
ఓకే. ఓకే. ఓకే.
అందుకనే అర్థమైంది ఈరోజు.
అర్థమైందంటారు. సరే, అర్థమైందంటారు.
దాంతోపాటు గురజాలలో కూడా అర్థమైంది.
యరపతినేని శ్రీనివాసరావు గారికి ఎందుకనో పల్నాడు పులి అంటారు. ఏంది పల్నాడు పులి ఏంది అంటే వేటాడతారా, వేటాడిస్తారా? ఎందుకు ఆ బ్రాండ్ మీకు అది ఎక్కడ పెట్టినా హోర్డింగ్స్ బ్యానర్స్ అయ్యి ఉంటాయి, ఏంటి అసలు అవి ఆ ప్రత్యేకతనాలా లేకపోతే ఏంటది?
అంటే ఏం లేదు దాంట్లో. జనరల్గా ఏంటంటే ఒక బలమైన నాయకుడు, ప్రజలకు దగ్గరగా ఉన్న నాయకుడు, కార్యకర్తలను రక్షించుకునే నాయకుడిని వాళ్ళ అభిమానంతో పిలుచుకోవడమే తప్పితే దీంట్లో మేము వేటాడేది లేదు, వేరే లేదు.
ఓకే. అభిమానం. ఓకే.
ఇది వాళ్ళ అభిమానాన్ని ఆ విధంగా వ్యక్తపరుస్తారు.
ఓకే.
మేము కూడా ఆ విధంగానే ప్రజలను కానీ కార్యకర్తలను కానీ ఆ విధంగానే అభిమానంతో చూసుకుంటాం.
ఓకే.
కార్యకర్తలను గుండెలో పెట్టి కాపాడుకుంటాం.
అసలు
ఈరోజు ఇంతమంది చనిపోయారు కదా, 11 మంది.
అవును.
ఇంకో నియోజకవర్గం అయితే చాలా భయభ్రాంతులకు గురై బయటకు వచ్చే పరిస్థితి ఉండదు.
ఉండదు.
బట్ నేను సైకలాజికల్గా కార్యకర్తలు స్ట్రెంథెన్ చేసి ఎప్పుడు ఎన్నికలు జరిగినా, నా దగ్గర ఎప్పుడు మీటింగ్లు జరిగినా వేల మంది వస్తుంటారు.
ఓకే.
ఇప్పుడు కూడా కార్యకర్తలకు ఆ భయం పోయింది.
ఓకే.
ఎందుకు పోయిందంటే ఒక నమ్మకమైన లీడర్ వాళ్ళకు ఉన్నారు, అలానే నాకు నమ్మకమైన కార్యకర్తలు ఉన్నారు, ఆదరించే ప్రజలు ఉన్నారు.
ఉన్నారు. ఓకే.
ఇక్కడ Yarapathineni is a brand. Yarapathineni ఎమ్మెల్యేనా MLA కాదనేది కాదు. ఇక్కడ కొంతమంది మనుషులు బతికి చనిపోతారు, మాలాంటి వాళ్ళు చనిపోయినా బతుకుతారు ప్రజల గుండెల్లో.
బతికితే ఉన్నాం అనుకో, దానికోసమే బతుకుతున్నారు.
That is Yarapathineni, that is a brand. Yes.
అదే రైట్. అట్లాగే అంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ రణక్షేత్రంలో యరపతినేని శ్రీనివాసరావు గారికి రేపు ఎన్నికలు అంటే ప్రధానంగా అంత డబ్బే. ఎన్నికలంటే ఇప్పుడు జరుగుతుంది ప్రధానమైన డబ్బు. ఏంటి ఆ డబ్బు యుద్ధంలో మీరు విజయం సాధిస్తారా?
డబ్బులు అనేది ఒక అంశం రాజకీయాల్లో. డబ్బులు ఉంటే గెలము, డబ్బులు లేకపోతే ఓడిపోం. ఇప్పుడు మీరు చూడండి, మొన్న కర్ణాటకలో జరిగింది. అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ఓడిపోయింది. అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవా
ఓడిపోయింది. డబ్బులు పెట్టారు కానీ ఓడిపోయింది. అంటే వ్యతిరేకత అంత ఉంది.
అని నేను చెప్పేది పాయింట్ అదే. డబ్బులు ఉండటం, డబ్బులు లేకపోవటం అంటే డబ్బులు అంశం అంతే రాజకీయాల్లో. సో ఇక్కడ డబ్బులు ఇప్పుడు మేము 94లో నేను వచ్చాను, ఎన్టీ రామారావు గారు, తర్వాత 99 చాలా ఎన్నికల్లో మేము నిలబడ్డాం.
ఓకే. ఓకే.
డబ్బులు ఇప్పుడు ఒక అంశంగా మారింది, ప్రధాన అంశంగా మారింది.
ప్రధాన అంశంగా మారింది.
కానీ డబ్బులతోనే గెలవలేము, మీరు గుర్తుపెట్టుకోండి.
ఎస్, డబ్బులు ఒకటే చాలు.
ఒక ఆయన 100 కోట్లు పెట్టినా గెలవడు, ఒక ఆయన కొద్దిగా పెట్టినా గెలుస్తాడు.
ఒక ఆయన 10 కోట్లు 10 కోట్లు పెట్టి గెలుస్తాడు. ఓకే.
ఈరోజు నేను ఎన్ని కోట్లు పెడతారని నేను చెప్పలే, ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ ఎన్నికల వ్యయం అనేది ఒక నియంత్రణ ఉంది కాబట్టి ఆ పదాన్ని నేను ఉపయోగించను.
<laughs> యా, ఎన్నికలంటే యా రైట్.
బట్ తక్కువ ఖర్చు పెట్టినా గెలిచే వాళ్ళు ఉన్నారు, ఎక్కువ ఖర్చు పెట్టినా గెలవలేని వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే. ఓకే. ఒక